8వ తరగతి పిల్లలకి ట్యాబ్లు ఇవ్వలేదు, నేను ట్యాబులు ఇచ్చాను. అప్పట్లో ఒక్కో ట్యాబ్ 12,000 రూపాయలు పెట్టి కొన్నాడు. దాంట్లో అవినీతి జరిగింది, మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ బైజూస్ కంపెనీ కూడా ఎత్తిపోయింది. ఈయన మాటలో చెప్పాలంటే పాయే, అది కూడా పాయే. దాన్ని ఎలా విశ్లేషిస్తారు?
ట్యాబ్ ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి? పాయింట్, వ్యాలిడ్ పాయింట్ ఇది. ఒక రాష్ట్ర ప్రభుత్వం ట్యాబ్లు కొనాలనుకున్నప్పుడు ఇవ్వడం చెడ్డని నేను అన్నాను. ఎలక్ట్రానిక్ గాడ్జెట్ ఎల్జీ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారండి, శాంసంగ్ వాళ్ళు తయారు చేస్తారు, సోనీ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు, యాపిల్ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. బైజూస్ వాడికి ఏడన్నా ఫ్యాక్టరీ ఉందండి? మీరు చెప్పండి, బైజూస్కి ఫ్యాక్టరీ ఉందా?
లేదు,
లేనప్పుడు ఆడుండే చీఫ్ సెక్రటరీ గాడికి సోయిందా సోయలేదండి? అంటే ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తారో నీకు కావాల్సినటువంటి పారామీటర్స్ ఏమైతే ఉండయో వాటికి సంబంధించిన ఇచ్చి, అయ్యా మాకు ఇటువంటి ట్యాబులు కావాలా, ఇన్ని కావాలని టెండర్ ఎవరిని పిలవాలండి? ఎవరు పిలవాలండి టెండరు?
ప్రభుత్వం పిలవాలి.
ప్రభుత్వం పిలవాలా. పారదర్శకంగా టెండర్ ట్యాబులను అడ్డం పెట్టుకుని కొట్టేసిన డబ్బు ఎంత అండి?
ట్యాబ్ 12,000 అంటే సుమారుగా 9,000 ఎక్కువే.
ఎవరు నిర్ణయించాలండి ధర?
ప్రభుత్వం నిర్ణయించాలి,
ట్యాబ్ ధర ఎవరు నిర్ణయించాలని నేను అంటుండా.
ప్రభుత్వం నిర్ణయించాలి.
ప్రభుత్వం నిర్ణయించాలా? అంటే బైజూస్ వాడికి ఎట్టిస్తూ నువ్వు ట్యూషన్ కంపెనీ వాడండి, ట్యూషన్ చెప్పుకునేవాడు. కంటెంట్ అనేది ఎంఎస్సి, ఎంఈడి, బీఎస్సీ, బీఈడి చేసిన ప్రభుత్వ రంగంలో టీచర్లు ఉండరు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళు తయారు చేయలేని కంటెంట్ బైజూస్ వాడు ఎట్ట తయారు చేస్తాడు? వాడికి ఆలకెళ్ళి వస్తుంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయండి. కంటెంట్ అంటే ఏంది? ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయండి. ఎన్సీఈఆర్టీల సిలబస్ దాంట్లో అప్లోడ్ చేయటం అదే పెద్ద తోపంటి పనే అయింది. కంటెంట్ ఏందండి నువ్వు తయారు? ఇప్పుడు ఎన్సీఈఆర్టీ సిలబస్లో కంటెంట్ రెడీ చేసి పెట్టారు, దాంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్ రెడీ చేసి ఆడ పెడతారు. దానికి ఎందుకురా బాబు? ప్రతి ఊళ్ళో చిన్నపిల్లలు అప్పుడు మేము ట్యూషన్కి పోతే మా ట్యూషన్ మాస్టర్లు చెప్పేవాళ్ళు, ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క కింద ఆన్సరు ఎలా రావాలో చేసి చూపిస్తారు. అది వీడియో చేసి ఆడ పక్కన పడేస్తే సరిపోయా. ఆ యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్లు చెప్తారు, రికార్డులు చేసి పెడితే సరిపోయా. యూనివర్సిటీలో ఏం పెరిగి కట్టలు కడతాయండి? యూనివర్సిటీలో లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు కదా సార్, అన్ని సబ్జెక్టులకు ఉంటారు కదా, మ్యాథ్స్, ఎకనామిక్స్, ఇంగ్లీషు, తెలుగు అన్నిటికి ఉంటారు కదా. నువ్వేం చేయాలో తెలివైన వాడైతే యాప్ను డెవలప్ చేసి, ఎడ్యుకేషనల్ యాప్ డెవలప్ చేసి వీడియోలు పెట్టేసి తెలుగుకు సంబంధించిన అన్ని క్లాసులు అప్లోడ్ చేయండి. 8th class వాడు 8th class పాఠాలు వింటాడు. ఇవన్నీ వినాలంటే ఏం చేయాలా? ఎవడు చెప్తాడు సొల్లు? ఫైబర్ నెట్ అని ఒకటి ఉన్నింది ప్రోగ్రాము.
అవును,
ఆ ఫైబర్ నెట్ అన్ని స్కూళ్ళకి నెట్ కనెక్షన్ ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి, మండలంలో ఉన్న ఇరిగేషన్ ఆఫీస్కి, వెలుగు ఆఫీస్కి, హౌసింగ్ ఆఫీస్కి, తర్వాత పశువుల హాస్పిటల్కి, తర్వాత పిహెచ్సిలకి, పోలీస్ స్టేషన్లకి అన్నిటికి కనెక్షన్ ఇచ్చి ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయాల. ప్రతి గ్రామానికి ఫస్ట్ మండలం తీసుకున్నారు. మండలాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు గ్రామాలకు పంపించి 149 రూపాయలకి ఫోను, ఇంటర్నెట్ సౌకర్యం ఏర్పాటు చేయాలా. అంటే ఫైబర్ నెట్ దాన్ని ఎత్తిపోతల పథకం నీకు ఎట్ట పనిచేస్తాయండి? డిజిటల్ బోర్డులు ఎలా పనిచేస్తాయి నెట్ కనెక్షన్ లేకుండా స్కూళ్ళల్లో నాకు చెప్పండి.
ఆ డిజిటల్ బోర్డులకి పనిచేయాలంటే నెట్ ఉండాలి. నెట్ కనెక్షన్ ఏది నీకు? ఇప్పుడు గ్రీన్ మ్యాట్ బోర్డులు వచ్చింది, అదేమన్నా సాయంత్రాన్ని బిగించేయచ్చు. మామూలుగా బ్లాక్ బోర్డు మీద శుద్ధ మొక్కతో రాసేవాళ్ళు, గ్రీన్ మ్యాట్ రాస్తావు. ఏ శుద్ధ మొక్కతో రాస్తేనేది, ఇంకో మొక్కతో రాస్తేనేది. ఆల్ the best spelling రానివాడు కూడా ముఖ్యమంత్రి. ఆ రోజు ఆల్ the best అని రాయిపోయి ఏం రాశాడో అందరికి చూశారు. ఆల్ the best అని రాయిపోయి అది రాయని కూడా చేతకాల మా ముఖ్యమంత్రికి. అందువల్ల ఏంటంటే గత పాలనకి ఈ పాలనకి చాలా తేడా ఉందిలే.
సున్నా వడ్డీ ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎగనామమే అంటున్నాడు.
సున్నా వడ్డీ అంటే ఏందో తెలుసా? రైతులు, ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు, వాడు ఎప్పుడైనా వ్యవసాయం చేస్తే కదా, వాడు దొంగతనాలను అలవాటు పోయి ఎప్పుడన్నా పార తీసుకొని చెంగత్తు కట్టిండా, లేకపోతే అరి తోట వేసిండా, నిమ్మ తోటకు నీళ్లు కట్టిండా, వరి పొలంలో తీసుకు వరి కంకులు కోసిండి, ఏం పెరిగి కట్టలు కట్టిండని. సున్నా వడ్డీ అంటే ఏంటో నేను చెప్తా మనం. రైతులకండి క్రాప్ లోన్స్ తెచ్చుకుంటారు, దానికి పరిధి పెట్టారు. మేము తెచ్చినప్పుడు కానీ 50,000 ఉండింది, తర్వాత లక్ష అయింది, తర్వాత 2 లక్షలు అయింది, తర్వాత 3 లక్షలు అయింది. ఇప్పుడు ఏంటంటే 5 లక్షల దాకా తీసుకుపోయారు. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొంత డబ్బు అలొకేషన్ చేస్తుంది, ఇది రైతులకు రుణాలు ఇవ్వటం కోసం. ఈ ఎలా చేస్తారంటే నాబార్డ్ అనే బ్యాంక్కి మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉండొచ్చు, కెనరా బ్యాంక్కి ఉండొచ్చు, మీ గ్రామంలో యూనియన్ బ్యాంక్ ఉండొచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ కమర్షియల్ బ్యాంకులు ఉంటాయండి, సొసైటీ బ్యాంకులు ఉంటాయండి. ఉన్నప్పుడు ఇటు ఏం చేస్తారంటే వాళ్ళే కాదండి ఆ డబ్బు, వాళ్ళు బ్రోకర్లు మాత్రమే. నాబార్డు ఇస్తుందండి డబ్బు. రైతులకు రుణాలు ఇచ్చే డబ్బు ఏంటంటే క్రాప్ లోన్లు ఇచ్చేది నాబార్డు ఇస్తుందండి. ఆ డబ్బుల్ని వసూలు చేసే బాధ్యత ఈ బ్యాంకులు తీసుకుంటాయండి. ఏ State Bank of India, Canara bank, అదే సిండికేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, అంటే ఆంధ్రా బ్యాంకు, ఇవన్నీ మెర్జ్ అయినాయి కదా, కరూరు వైశ్య బ్యాంక్ అట్లాగా. ఈ కన్నిటికి ఏంటంటే మధ్యలో బ్రోకర్ పాత్ర పోషిస్తారండి. అంటే డబ్బులు ఎవరు ఒకరు వసూలు చేయాలి కదా. అట్లా ఏం చేస్తారంటే 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి వడ్డీకి ఇస్తారండి. ఇచ్చినప్పుడు ఏం జరగద్దంటే 4% వడ్డీ కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుందండి. కేవలం రైతు ఏం చేయాలంటే 3% చెల్లించాలండి రైతు. ఇది వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 4% వడ్డీని బ్యాంకుకి ఇస్తుంది. మిగతా 3% ఏం చేయాలంటే రైతులు కట్టుకోవాలి. సపోజ్ 1 లక్ష రూపాయలు క్రాప్ లోన్ కానీ తెస్తే 11 నెలల లోపల కానీ నువ్వు కానీ లోన్ కట్టేస్తే నీకు లక్షకి 3,000 రూపాయలు వడ్డీ పడుతుంది. దాన్నే పావలా వడ్డీ అంటారనమాట. ఇప్పుడు నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే రైతులు తెచ్చుకునే పంట రుణాల ద్వారా, కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు తెచ్చుకునే రుణాల మీద కేంద్ర ప్రభుత్వం 4% వడ్డీ రుణమాఫీ చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా 3% వడ్డీ రుణమాఫీ కానీ చేస్తే అది 0% కిందకు వస్తుంది అనమాట. ఇది వాస్తవిక కథ. వాడు 5 ఏళ్ల కాలంలో ఏడ చేసిను, ఎప్పుడు చేసిను రా, ఏ ఊరుకు బాధం. నీ 5 ఏళ్ల కాలంలో నీ ఇష్టం వచ్చిన ఊరు సెలెక్ట్ చేసుకోరా, నీ సొంత ఊరు బలపనూరులో సెలెక్ట్ చేద్దాంపా, 0 వడ్డీ నువ్వు ఇచ్చినవా. కనీసం ఇన్సూరెన్స్ కట్టలేదండి.
వాడు బొత్తికోడు సొంత ఊర్లో డ్రిప్ ఇలా 90% సబ్సిడీ డ్రిప్ ఇస్తుంటే రైతులకి జీరో డ్రిప్పులు కూడా లేవు. అందువల్ల కేవలం ఏంటంటే మాయ మాటలతోటే, మోసపు మాటలతోటి పాలన కొనసాగించింది అనమాట.
తన పాలనలో ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా నలుగురికే కట్టాడని చెప్పి కూడా వార్త చూసాం మనం.
అంటే క్రాప్ ఇన్సూరెన్స్కి అది ఒక విధంగా మాలాంటి వాళ్ళం రీసెర్చ్ చేసినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, పాలక వర్గము రైతులను మోసం చేస్తుందని నేను చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే ఈ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకోవాలండి క్రాప్ ఇన్సూరెన్స్. ఇలా వాళ్ళ పాలసీలో ఏముందంటే డిస్టిక్ యూనిట్గా ఉందండి. అది తప్పండి, దాన్ని మార్చాలండి. దాన్ని గ్రామాన్ని యూనిట్గానే తీసుకోవాలా, లేదంటే మండలాన్నన్నా యూనిట్గా తీసుకోవాలా. డిస్టిక్ యూనిట్గా తీసుకోవటం వల్ల చాలామంది రైతులు డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇన్సూరెన్స్ కంపెనీలు కొట్టేస్తున్నాయి. కానీ దానివల్ల రాష్ట్రానికి వచ్చిన ఒరిగింది ఏమీ లేదండి. ఇచ్చింది ఎక్కువ, ప్రజలకి తెచ్చింది తక్కువ అండి. ఇప్పుడు నేను చెప్తాను, ఈ క్రాప్ ఇన్సూరెన్స్కు సంబంధించింది చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ అండి. ఇప్పుడు ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ అనేది రక్షణ కవచం లాగా ఉండాలండి. ఇది గుర్తుపెట్టుకోండి సార్ బాగా. ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు, న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ రైతుని నిలబెట్టద్దండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక్క మూలలో వస్తుందండి డిజాస్టరు, రాష్ట్ర ప్రజలందరూ కట్టాల్సి వస్తుందండి డబ్బు. కాబట్టి ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి ఈ వ్యాలిడ్ పాయింట్ని. ఈ క్రాప్ ఇన్సూరెన్స్లో కూడా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఇంప్లిమెంటేషన్ చేస్తే మనం సక్సెస్. ఇప్పుడు బుడమేరు వరదలు వచ్చినాయండి, అది న్యాచురల్ క్లైమేట్ కింద, న్యాచురల్ డిజాస్టర్ కింద వస్తాయి. ఆ డిజాస్టర్ కిందకు వచ్చినప్పుడు అందరు రైతులు చాలా నష్టపోతారండి. అప్పుడు నీకేం చేస్తారంటే ఇన్సూరెన్స్ కంపెనీలు డబ్బు కట్టాలండి. అట్లా ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేసుకొని కట్టాల. నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కొన్ని లైట్గా సుడిగాళ్ళు వస్తాయండి సమ్మర్లో, హాట్ టెంపరేచర్ వచ్చేసి సుడిగాళ్ళు వస్తే మీకు మే నెలలో బాగా వస్తాయండి. అక్కడికక్కడికే సుడి తిరిగి లేపేస్తాయండి తోటలో, సుడిగాళ్ళు వస్తాయి మే నెలలో వస్తాయి ప్రధానంగా ఎండాకాలంలో. చాలా నష్టపోతారండి రైతులు. అది ఏంటంటే ఒక గ్రామంలోనో 2-3 గ్రామాల్లో వస్తుంది. అంటే సైంటిఫికల్ వే ఆఫ్ అప్రోచ్ లేకుండా. రెండు, ఇత్తనాలు దొంగ కంపెనీలు సప్లై చేసిన ఇత్తనాలు ఆ పంటేసి పంట రాకపోతే, ఈ మధ్య ఒక పంటలో అసలు ఆ పంటే ఈల్డే లేదండి, ఆ కంపెనీల మీద యాక్షన్ లేదు.
ఇత్తనాలు సప్లై చేసిన కంపెనీల మీద రైతు పెట్టిన పెట్టుబడి, రైతు శ్రమను జోడించి మొత్తం మీద వసూలు చేసి ప్రభుత్వం ఇవ్వాలి కదా, అది దీని కింద లేదండి. ఒక ఇత్తనము మొక్కజొన్న, పత్తి ఇటువంటి ఇత్తనాలు సీడ్ సప్లై చేసినప్పుడు రైతు నమ్మకంతో శాస్త్రీయ విధానం వేసినాక వేపుగా పెరిగి పంట కాపుగా వేయలేదండి. ఇప్పుడు రైతు శ్రమని మనం విలువ కట్టాల్సిందే కదా సార్, వాడు పెట్టిన పెట్టుబడిని నిలువ కట్టాల్సిందే కదా, దాని మీద ఇంట్రెస్ట్ వాల్యూ కట్టాలి కదా. ఈ డబ్బంతా ఎవరు ఇలా ప్రకృతి ఇప్పత్తావా మానవ మేడు ఇదే, ఇది మ్యాన్ మేడు ఇప్పత్తి అండి. ఈ మ్యాన్ మేడ్ ఇప్పత్తిని ఏదైనా ఒక కంపెనీ, ఒక ఇత్తనాల కంపెనీ వ్యాపారం చేసుకునేటప్పుడు, ఈ వ్యాలిడ్ పాయింట్ అండి, వ్యాపారం చేసుకునేటప్పుడు కొంత డిపాజిట్ కట్టమని అడగండి అండి ప్రభుత్వం దగ్గర. ఇప్పుడు బ్యాంక్ వ్యాపారం చేయాలంటే ఏమవుతుంది, 500 కోట్లు డిపాజిట్ కట్టకపోతే బ్యాంక్ వ్యాపారం చేయనీరండి. HDFC, ICICI, including State Bank of India కూడా 500 కోట్లు రిజర్వ్ బ్యాంకులో డిపాజిట్.
డిపాజిట్ ఉంటుంది.
అట్లాగే ఇత్తన కంపెనీ కానీ పురుగు మందుల కంపెనీ కానీ మీరు మా రాష్ట్రంలో వ్యాపారం చేసుకోవాలంటే ప్రభుత్వం కాడ డిపాజిట్ కట్టండి, లేకపోతే మీ మందులు మేము ఇవ్వము. నష్టపోయిన రైతు నష్టపోతే వాడికి నష్టపరిహారం ఎవడు కట్టియాలా? ఆ డబ్బుల్లో తీసి ఇవ్వచ్చు కదా. మన వ్యవసాయ మంత్రి ఆలోచన చేసిండంటారా? నేను చెప్పిన ఈ పాయింట్ వ్యాలిడ్డా ఇన్వాలిడ్ అండి?
ఆలోచన చేసే పాయింట్
ఉందా మన రాష్ట్రంలో?
లేదు. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి దాన్ని పరిగణనలో తీసుకుని ఆలోచన చేస్తారేమో.
పోనీ ఇంప్లిమెంటేషన్ చేస్తాడని నమ్మొచ్చా అలాంటి వాడు?
నమ్మొచ్చండి డెఫినెట్గా. మంచి సూచనలు సలహాలు ఇస్తే చంద్రబాబు గారి ప్రభుత్వం ఎప్పుడు తీసుకుంటుంది.
ఇప్పుడు బాబుగారు బాబుగారు అని మీరు అంటున్నారు, ఏ మంత్రి ఆ మంత్రి పనిచేయాలి కదండి. ఇప్పుడు నేను చెప్పింది వ్యవసాయ శాఖకు సంబంధించిన మ్యాటరు. సో వ్యవసాయ శాఖకు సంబంధించింది ఈ ఆలోచన, గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకోవటం, ఇత్తనాలు సీడ్స్ సప్లై చేసే కంపెనీలు, ఇంకోటి ఏం చెప్పినాను పెస్టిసైడ్స్ సప్లై చేసేటటువంటి ఏ అయితే కంపెనీలు ఉన్నాయో వాళ్ళ చేత డిపాజిట్లు కట్టించుకోవాలి కదా. రైతు నష్టపోయినాడని కేసు పెట్టాడనుకో, అప్పుడు ఏం చేయాలా? దాన్ని ఎంక్వైరీ చేయించి అగ్రికల్చర్ సైంటిస్టులు పంపించేసి ఇది వాస్తవం అని తేలితే వాడిని ఏం చేయాలా? ఆ డబ్బుల నుంచి తీసి వాడికి ఇచ్చుగా డబ్బులు.
కాంపెన్సేషన్ అతనే పే చేయాలి.
అతను కాదు ప్రభుత్వం, వాడి దగ్గర డిపాజిట్ డబ్బులే పే చేయటానికి. హార్టికల్చర్ అయితే హార్టికల్చరు, అగ్రికల్చర్ అయితే అగ్రికల్చరు, సెరికల్చర్ అయితే సెరికల్చరు.